హాయ్ ఫ్రెండ్స్, స్మార్ట్ రసజ్ఞ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి nursery దగ్గరికి వెళ్ళానండి. అక్కడ గులాబీ మొక్కలు వచ్చినాయని వెళ్తే అక్కడికి గులాబీ మొక్కలు రాలేదు. ఇంకా కాకపోతే అక్కడ ఉన్న మొక్కలన్నీ నేను వీడియో షూట్ చేశాను. చూడండి, ఇవన్నీ మందార మొక్కలు అంట. పువ్వులు పూయలేదు, మొగ్గలు గిట్ల లేవు. మందార మొక్కలు ఇవన్నీ. ఇవన్నీ ఏమో చిన్న చిన్న మందారాలు, ఇంకోటి మల్లెలు, అలాగే గులాబీలు. గులాబీలలో ఓన్లీ పింక్ మాత్రం మిగిలినాయి అంట, అన్నీ పోయినాయి అంట. అవి షో చెట్లు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని లేవు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అట్లా వస్తాయంట. ఇవన్నీ అవేనండి. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, అలాగే వీటిని ఏమంటారు, మారేడు చెట్లు ఉన్నాయి, ఎడీనియం కూడా ఉన్నాయి మంచిగా చిన్నగా. కొబ్బరి చెట్లు, షో చెట్లు. ఇది వచ్చేసి ఎడీనియం, ఇవి వచ్చేసి మారేడు మారేడు ఇవి వచ్చేసి మనకు పెట్టుకోవడానికి షో చెట్లు. ఇవి కొన్ని కొన్ని ఇప్పుడు కొంచెం ఎగుర్లు వస్తున్నాయి అందులోనే. ఇవి వచ్చేసి మనీ ప్లాంట్లు కూడా ఉన్నాయి. మనీ ప్లాంట్లు, తమలపాకు చెట్లు, ఆడ అరటి చెట్లు, అరటి చెట్లు ఉన్నాయి. అలా నేరేడు, అలాగే అంజీరు, రణపాల షో చెట్లు, సపోటా చెట్లు, అలాగే షో చెట్లు కూడా. ఇవి చిన్న ఫ్లవర్ వస్తున్నాయి ఇవి. అలాగే నూరు వరహాల చెట్లు చాలా వరకు ఉన్నాయి. ఇక్కడనే వీళ్ళొక వేసుకొని ఇక్కడ మొక్కలు తీసుకొచ్చుకొని అమ్ముతున్నారు. కానీ మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. నేను ఒక తమలపాకు మొక్క తెచ్చాను ఒకసారి. నెక్స్ట్ టైం పోయినప్పుడు ఇంకా అక్కడ గులాబీ మొక్కల కోసం అని వెళ్ళాను. అక్కడ గులాబీ లేవు. కాకపోతే ఒకటి అంజీర్ తీసుకొచ్చుకున్నాను. అది వారం రోజులు ఉంచుకొని మంచిగా కొంచెం మన అక్కడికి ఇక్కడికి మన క్లైమాక్స్కు సెట్ అయ్యే విధంగా చూసుకొని ఆ తర్వాత దానిని నేను మళ్ళీ ఒక డబ్బాలోకి పెట్టుకుంటాను. ఇవన్నీ ఎడీనియం, అవన్నీ మల్లెలు, మనకి ఏ మల్లె కావాలంటే ఆ మల్లె, గులా డబల్ మల్లె, సింగిల్ మల్లె, సన్నజాజులు, ఇవన్నీ.
ఇవన్నీ శివుని గినెక్తి అంట. ఇదేమో కలర్ చెట్టు. అలాగే ఇది వాటర్ లిల్లీ అంట. ఇవన్నీ టేకు చెట్లు చిన్న చిన్నవి ఉన్నాయి టేకు చెట్లు. ఇవన్నీ షో చెట్లే. ఇవి కూడా అన్నీ కొంచెం చిన్న చిన్న పూలు పూస్తాయి. ఇవేనండి గులాబీలు. మందారాలు కూడా ఉన్నాయి, మూడు నాలుగు రకాలే ఉన్నాయి. కాకపోతే ఇంకొన్ని పూలు పూసినాయి, చాలా వరకు ఉన్నాయి కానీ అవన్నీ పూలు పూయలేదు. కొన్ని ఉన్నాయి మాత్రం పూలు పూసినాయి. రెడ్, పింక్ అండ్ ఆరెంజ్ కూడా ఉంది మందార. ఇవన్నీ షో చెట్లే. రణపాల రణపాల కూడా ఉంది. ఈ అల్లనేరేడు, మళ్ళీ అలాగే అంజీర్ అంజీర్ కూడా ఉంది. ఈ అంజీర్ మొక్కను కూడా మనము ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు కాబట్టి నేను కూడా తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో మొక్కలని, హెల్తీగానే ఉన్నాయి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ దగ్గరలో మీరు కనుక ఉంటే తీసుకొచ్చుకోండి. భువనగిరిలో ఉంది ఈ nursery. అన్ని మొక్కలు దొరుకుతాయి ఇక్కడ. ఇంకా ప వన్ మంత్ తర్వాత గులాబీ మొక్కలు కూడా వస్తాయంట. అప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకుంటాను. Okay friends, bye bye.